శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి రేపు జూన్ 5వ తేదీ గురువారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. కుంభరాశికి అధిపతి శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక ఈ రాశి వ్యక్తులకు ముఖ్యంగా ప్రయాణాలు ఆకస్మికంగా చేసేటటువంటి పనులు ఏర్పడబోతూ ఉన్నాయి. ముఖ్యంగా రేపటి రోజున మీరు ప్రయాణం చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా వ్యవహరించండి. ఇక విదేశాలకు వెళ్ళాలి అనే ప్రయత్నం చేసేవారికి మీ ప్రయత్నాలు రేపటి రోజున ముందుకు సాగుతాయి. వీసాకు సంబంధించినటువంటి పనులు పూర్తి కాబోతూ ఉన్నాయి. మీకు విదేశ ప్రయాణం అనుకూలిస్తుంది. ఇక మీకు విదేశ ప్రయాణం అనేది చదువుల కోసం కావచ్చు, ఉద్యోగం కోసం కావచ్చు, లేదా అక్కడ వ్యాపారం చేయాలి అనే ఆలోచన కావచ్చు. ఏదైనా కూడా మీకు ఉండే అడ్డంకులు తొలగిపోయి మీకు సమయం అనుకూలంగా మారబోతూ ఉంది. ఇక వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉండేవారికి రేపటి రోజున మీ ప్రయత్నాలు ఫలించనున్నాయి. ముఖ్యంగా మీకు రేపటి రోజున చక్కటి సంబంధం కుదిరే విధంగా టైం కలిసి రాబోతూ ఉంది. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు మీ బంధువులు మిమ్మల్ని ఒకరు నమ్మించి మోసం చేసే ప్రమాదం కనిపిస్తోంది. అది డబ్బుల పరంగా కావచ్చు, లేదా మాట సాయం పరంగా కావచ్చు. రేపటి రోజున మీరైతే మీకు చుట్టూ ఉండే వ్యక్తుల పట్ల కొంచెం కేర్ఫుల్గా ఉండండి. మీరు వాళ్ళ వలలో పడకుండా జాగ్రత్తగా ఉండండి. కుంభరాశి వారికి డబ్బు అనేది రేపటి రోజున సమయానికే చేతికి రానుంది. అలాగే మీరు చేస్తూ ఉన్న పనులలో ఆటంకాలు ఎదురై ఆగిపోయినవి ఏవైతే పెండింగ్లో అలాగే పడిపోయిన పనులు ఉన్నాయో వాటిని మీరైతే పూర్తి చేయగలుగుతారు. ఆ పనుల నుండి మీరు ధనాన్ని పొందే విధంగా కూడా అవకాశం రాబోతూ ఉంది. అంటే మీకు ఆ పని చేస్తే వచ్చే డబ్బులు ఏవైతే ఉంటాయో అవి రేపటి రోజున మీకు వచ్చే అవకాశం ఉండబోతూ ఉంది. ఇక అప్పులు ఏమైనా ఉంటే గనుక మీరు వాటిని తీర్చే ప్రయత్నం తప్పక ఫలిస్తుంది. ఖర్చులు తగ్గిపోతాయి. ఉద్యోగులకు మంచి సమయం గోచరిస్తుంది. ఎప్పటి నుంచో మీరు కోరుకునేటటువంటి ప్రమోషన్లు మీకు ఈ సమయంలో దక్కే విధంగా కాలం అనుకూలంగా మారనుంది. ఇక అలాగే మీరు చేస్తూ ఉన్న పనుల వలన మీకు కొంచెం ఒత్తిడికి గురి అయ్యే ప్రమాదం ఉంది. ఇక నిరుద్యోగులకు నూతన అవకాశాలు రాబోతూ ఉన్నాయి. వ్యాపారులకు వ్యాపారంలో చిన్న చిన్న ఇబ్బందులు ఎదురైనా కానీ మీకు ఖచ్చితంగా లాభాలను పొందే విధంగా ఉండబోతూ ఉంది. ఇక ఆర్థికంగా మీకు చాలా బాగుంటుంది. కుంభరాశి వారికి రేపటి రోజున మీ జీవిత భాగస్వామితో మీరు చక్కగా టైం స్పెండ్ చేస్తారు. మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్తో టైం స్పెండ్ చేయగలుగుతారు. కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున అనేక విధాలా కూడా శుభాలు చేకూరబోతూ ఉన్నాయి.
చేసేటటువంటి పనులలో విఘ్నాలు ఎన్ని ఎదురైనా కానీ అంతిమంగా మీరైతే విజయం పొందుతారు. ఇక మీకు ఉండే అవసరాలకు ధనం అందబోతూ ఉంది. కొన్ని ఇబ్బందుల నుంచి మీరు బయటపడగలుగుతారు. ముఖ్యంగా మీరు శత్రువులపైన విజయం సాధించే విధంగా ఉండబోతోంది. సమష్టిగా సమస్యలను మీరు ఎదుర్కోవాలి. ఉద్యోగ వ్యాపారాలలో అధిక కృషి అవసరం. మీకు చేస్తూ ఉన్న పనులలో గుర్తింపు పొందుతారు. వ్యయం పెరగకుండా మీరు చూసుకోవాలి. వాహన సౌఖ్యం కలుగుతుంది. కుంభరాశి వారికి రేపటి రోజున కాలం శ్రేష్టంగా నడుస్తోంది. మీకు ఉండే ఆశయాలను నెరవేర్చుకుంటారు. ధైర్యంగా మీరు తీసుకునే నిర్ణయాలు ఉత్తమ ఫలితాన్ని అందిస్తాయి. శీఘ్ర కార్యసిద్ధి కలుగుతుంది. తోటివారి సూచనలతో మీకు అయితే మేలు జరుగుతుంది. మీకు ధన ధాన్య లాభాలు ఉన్నాయి. అద్భుతాలు సృష్టించే కాలం మీకు రాబోతోంది. ఎన్నాళ్లుగానో ఎదురు చూస్తున్న ఒక పని అయితే ఇప్పుడు పూర్తి కాబోతుంది. కుంభరాశి వారికి రేపటి రోజున దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ చేయడం, దత్తాత్రేయాష్టక పారాయణ చేయడం వలన శుభాలు కలుగుతాయి. కుంభరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.